ప్రజలందరికీ ఈ సాయంకాల సమయంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తున్నాము. ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలారా, కొద్ది నిమిషములు మీ యొక్క పనులు చేసుకుంటూ దేవుని యొక్క మాటలు ఆలకించాలని మీకు మనవి చేస్తున్నామండి. మేమంతా కూడా మీకు సువార్తను ప్రకటించడానికి వచ్చామండి. ఏమిటి ఆ సువార్త అంటే, ఇది యేసుక్రీస్తు ప్రభు వారి గురించినటువంటి సువార్త మానం అండి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైనటువంటి సువార్తమానము నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తుందండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలోనికి రావడం వలన, ఆయన ఈ లోకంలో జన్మించడం వలన ఇక్కడ ప్రజలందరికీ కూడా ఎంతో సంతోషకరమైనటువంటి వార్త అండి. ఎవరైనా ఒక గొప్పవారి ఇంట్లో పుడితే ఆ ఇంట్లో ఉన్నటువంటి వారికి మాత్రమే సంతోషం ఉంటుంది. లేదంటే ఒక గొప్పవారు, బాగా డబ్బున్నటువంటి ఆస్తి పరులు ఉన్నటువంటి వారి ఇంట్లో పుడితే ఆ గ్రామంలోనో లేకపోతే ఆ మండలంలోనో ఆ జిల్లాలో మాత్రమే వారికి సంతోషం ఉంటుందండి. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి రావడం వలన, ఆయన ఈ లోకంలో జన్మించడం వలన ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఎంతో సంతోషకరమైనటువంటి వార్త అండి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు అందరికీ ప్రభువు అని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ఒక కులానికో, ఒక మతానికో, ఒక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాదు, కానీ ఆయన అందరికీ ప్రభువు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చే వారిని ఆయన ఎంత మాత్రము కూడా నేను త్రోసివేయను అని ప్రభు సెలవిస్తున్నాడండి. ఈ లోకంలో మనిషిని డబ్బును బట్టి ప్రేమించేవారు ఉంటారు, ఆస్తిని బట్టి ప్రేమించేవారు ఉంటారు, అందాన్ని బట్టి ప్రేమించేవారు ఉంటారు, అవసరాన్ని బట్టి ప్రేమించేవారు ఉంటారు. కానీ మన దగ్గర ఏది లేనప్పుడు నిన్ను ప్రేమించేవారు ఎవరు కూడా ఉండరండి. కానీ ఆయన మన నుండి ఏమి ఆశించుకోకుండా, ఆయన మన నుండి ఏది కూడా కోరుకోకుండా, ఆయన మనల్ని ప్రేమించడానికి మనం అర్హులం కాకపోయినప్పటికీ ఆయన మనల్ని ఎంతగానో ప్రేమించాడండి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించను అని వాక్యం సెలవిస్తుందండి. దేవుడు ఈ లోకాన్ని, లోకంలో ఉన్నటువంటి ప్రజలను, మనుషులందరినీ కూడా ప్రేమించి భూమి, సూర్యచంద్రుని, నక్షత్రములను, జీవరాశములను సమస్తమును కూడా మనిషి కోసము సృష్టించాడండి. మనిషి దేవుని మార్గంలో జీవించాలని, మంచి మార్గంలో ఉండాలని, దేవుని కొరకు జీవించాలని దేవుడు ఆశపడి మనిషిని ఈ లోకానికి పంపించి ఈ ఆయుష్నిస్తే, మనిషి ఈ లోకంలో బ్రతికే కొంతకాలము, ఆ కొంతకాలంలో 60-70 సంవత్సరాలు ఈ లోకంలో అందరూ గొడవలు పడుతూ సమాధానం లేకుండా, సంతోషం లేకోకుండా అనేకమైనటువంటి ఘోరమైనటువంటి పాపాలు చేస్తున్నారండి. వ్యభిచారము, దొంగతనము, మత్సరము, ఈ విధంగా అనేకమైనటువంటి మనిషి యొక్క హృదయంలో నుంచి వచ్చి మనిషిని ఎంతో అపవిత్రపరుస్తున్నాయండి. కాబట్టి ప్రభునందు ప్రేమైన వాళ్ళరా, మనుషులందరూ కూడా ఏదో ఒక విధంగా చూపుల ద్వారానో, మాటల ద్వారానో, ఆలోచనల ద్వారానో, క్రియల ద్వారానో ప్రతి మనిషి కూడా పాపము చేస్తూ ఉన్నాడు. నేను ఏ పాపము చేయలేదన్నటువంటి మనిషి భూమి మీద ఎవరు కూడా లేరండి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనుషులందరూ కూడా పాపము చేశారు. అందుకే పాపం వలన వచ్చే జీతము మరణము, నిత్య నరకము అని సెలవిస్తుందండి. ఈ లోకము మనకి శాశ్వతం కాదండి. ఒకానొక దినమున ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాల్సి వస్తుందండి. ఎందుకంటే ఈ లోకము అశాశ్వతమైనది, కేవలం కొంతకాలం మాత్రమే ఈ లోకంలో మంచి మార్గంలో ఉండాలని కుటుంబ సభ్యులతో, తల్లిదండ్రుల మధ్యన, భార్యాభర్తల మధ్యన, పిల్లల మధ్యన సంతోషంగా, సమాధానంగా మంచి మార్గంలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ ప్రతి మనిషి కూడా ఆ కుటుంబంలో సంతోషం లేకుండా, సమాధానం లేకుండా గొడవలు పడుతూ, అన్యాయం చేస్తూ, మోసం చేస్తూ, అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ ఈ విధంగా అనేక మంది చెడిపోయి పాడైపోయి ఆ మరణించిన తర్వాత ఈ పాపం వలన వచ్చే నిత్య నరకానికి వెళ్తున్నారండి. అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాలు అక్కడ అగ్నిగుండంలో ఎంతో వేదన పడాలి, ఎంతో శిక్ష అనుభవించాలండి. ఈ ఎండల కాల సమయంలో మనము ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలారా, ఎండలకు తట్టుకోలేకపోతున్నారు. ఒక 40-45 డిగ్రీల ఎండకే తట్టుకోలేకపోతున్నారు.